ఒక ఆలయం అనేది ఎందుకు నిర్మాణం స్పెషల్గా చేస్తారంటే, ఒక ఊరిలోనే మనకి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఆ ఊరిలో అలాంటి వైబ్రేషన్, చాలా మంది వీటికి సంబంధించిన ప్లానింగ్ తీసుకొని ఇంటి నిర్మాణం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఒక స్మూత్ లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఇటువంటి శాస్త్రాలు మనకు ఆలోచనంగా ఋషి మూలంగా వచ్చాయి. వీటిని మనం ప్రశ్నించకూడదు. వాళ్ళు ఏం చెప్పారో వాటిని అనుసరించాలి.
100%.
దాన్ని ప్రశ్నించి సంతృప్తి పొందదు.
మాక్సిమం నా వరకు ఎంత సాధ్యమైతే అంతవరకు నేను నా రీసెర్చ్ చేసి ఏమైతే తెలుసుకున్నానో 10 మందికి తెలియజేస్తాను. ఈరోజు మనం తిరుపతి రావడం జరిగింది. సో తిరుపతిలో కరణం గోపాలకృష్ణ స్థపతి గారు, గోపాలకృష్ణ శర్మ గారు, సో స్థపతి గారు, సో ఆయనను మనం ఈరోజు కలవడం జరిగిందన్నమాట. సో గతంలో మన hari vastu వీడియోస్ ఆయన చూసి నిజంగా ఆయన ఒకటే మాట చెప్పారు, సార్ శాస్త్రాన్ని బతికించడంలో కొంత మీరు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఈ ధర్మం అనేది మిమ్మల్ని కూడా సెలెక్ట్ చేయడము, ఇలా ముందుకు తీసుకెళ్లడం నిజంగా ఈ కాలానికి చాలా అదృష్టము. ఎందుకంటే శాస్త్రం తనను తాను బ్రతికించడం కోసం ఎంతో మంది వ్యక్తుల ద్వారా 10 మందికి మంచి చేసేలాగా చేస్తుంది. సో అందులో మీరు కూడా ఒకరు సెలెక్ట్ అయ్యారు. సో నేను దేవాలయాలకు సంబంధించిన శాస్త్రానికి సంబంధించి కంప్లీట్ అదే దాంట్లో నేను ఉన్నాను. సో టెంపుల్స్కి సంబంధించి నేను ఎట్లాగైతే చూస్తున్నానో, సో కొన్ని హౌసెస్కి సంబంధించి ఈ స్థాపత్య వేదం అనే పదం అనేది నేను మీ నోటి ద్వారా చాలా వరకు నేను విన్నాను. సో చాలా సంతోషం, మీరు ఒకసారి వచ్చినప్పుడు నన్ను కలవండి అన్నారు. సో నిజంగా ఈరోజు ఆయనను కలవడం చాలా చాలా అదృష్టము. సో ఎవరైనా దేవాలయాలకు సంబంధించి కన్స్ట్రక్షన్స్ చేయాలి మన ఏపీ తెలంగాణలో ఎక్కడైనా సరే, మనం ఏదైతే దేవాలయాలు మనం మాట్లాడతామో ఒక ఇల్లు అనేది 100% మనకేం జరుగుతుందంటే కేవలం ఒక కుటుంబం మాత్రమే చాలా ప్రశాంతంగా వాళ్ళ లైఫ్ లీడ్ చేయడానికి చాలా స్మూత్గా ఉండడం కోసం మనం ఒక ఇంటి నిర్మాణం అనేది చేస్తాం. మరి ఒక ఆలయం అనేది ఎందుకు నిర్మాణం స్పెషల్గా చేస్తారంటే, ఒక ఊరిలోనే మనకి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఆ ఊరిలో అలాంటి వైబ్రేషన్, అంటే ఆ దేవుడిని తెచ్చి అక్కడ ప్రతిష్ఠిస్తే నిజంగా ఆ ఊరే బాగుపడుతుంది. సో నేనేమో కేవలం ఒక ఇండివిజువల్ ఇంటికి సంబంధించి నేను నా ప్రయత్నం నేను చేస్తున్నాను. సో మా గురువు గారు స్థపతి గారు మాత్రం ఆయన ఒక ఊరిని ఎట్లా వైబ్రేట్ చేయాలి, ఒక ఊరి లోపలనే ఎలా ప్రాణం నింపాలి అనే దాని మీద టెంపుల్ నిర్మాణం అనేది చేస్తున్నారు. ఈ పాయింట్ కరెక్ట్ అండి?
ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్పారో అది గృహవాస్తు అనేది ఆత్మార్థం కొరకు, ఆలయం అనేది పరార్థం కొరకు.
100%. ఎస్, ఒక ఎస్ ఎస్ 100%.
పరార్థం అందరి కోసం, అది అందరి ఇల్లు, అది అందరి ఇల్లు.
ఎస్, అందరి కోసం. సో ఒక ఊరు బాగుపడాలి. ఎస్, ఎవరైతే దేవాలయంకి వెళ్ళి ఒక్క 10 నిమిషాలు 20 నిమిషాలు కూర్చుంటే మీకు ఎలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది ఉంటుందో అలాంటి వాతావరణం అనేది నిజంగా ఒక ఇల్లు కట్టుకుంటే ఆటోమేటిక్ మీకు వస్తుంది. సో నిజంగా మరి స్థపతి గారు చెప్పిన ఒకటే ఒక వర్డ్ ఏంటంటే, నిజంగా ఈ శాస్త్రాన్ని బతికించడం అనేది నిజంగా అదృష్టం. సో ఎవరికైతే సాధ్యపడుతుందో ఒక శాస్త్ర ధర్మం ప్రకారం, అంటే స్థాపత్య వేదం అనే ఒక ధర్మం అనేది తీసుకొని మనం ఏదైతే ముందుకు వెళ్తున్నామో, ఈ వెళ్ళడంలో చాలామంది వీటికి సంబంధించిన ప్లానింగ్ తీసుకొని ఇంటి నిర్మాణం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఒక స్మూత్ లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో వాటి కోసం మన ప్రయత్నం ఎంతవరకు కుదిరితే అంతవరకు మనం చేసుకుంటూ వెళ్ళాలి అని ఒక మాట చెప్పారు. సో అదే విధంగా ఈరోజు మిగతా చాలా వాటి మీద కూడా మేము డిస్కషన్ చేయడం జరిగింది. సో అందులో ఎవరైతే అంటే కొన్ని పరిహారాల గురించి మేము డిస్కస్ చేసాము. అందులో నేను ఏవైతే పరిహారాలు ఇస్తానో అంటే మానము అదే ప్రాణము అనే ఒక వర్డ్ చెప్పారు. నిజంగా చాలా అద్భుతము. ఏంటంటే ఎవరైతే ఆల్రెడీ ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు కట్టుకున్న తర్వాత చాలామంది ఏం బాధపడతారంటే, సార్ మేము ఒక ప్రాపర్ వాస్తు ప్రకారం కట్టలేదు, ఒక ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్ లేదు, ఒక గణితం ప్రకారం మేము కట్టలేదు. సో అలాంటి వారికి నేను ఒక బిందె ప్రమాణం కానీ, ఒక చెంబు ప్రమాణం కానీ, ఒక టేబుల్ కానీ, ఒక చైర్ కానీ, లేదంటే ఒక మంచం కానీ ఏదైనా ఒక ప్రమాణం చేత వాళ్ళకు కట్టబడితే నిజంగా వాళ్ళకి ఎంతో కొంత మంచి ఫలితం ఉంటుంది. ఆ విషయం మీద మేము డిస్కస్ చేసాము. దీని మీద మీరు ఏమంటారండి?
అది నిజమే. వాస్తవానికి వాస్తుశాస్త్రంలో 4 రకాల వాస్తు ఉన్నాయి. యాన వాస్తు, శయన వాస్తు, ప్రాసాద వాస్తు, భూవాస్తు అని.
ఎస్
భూమి ఎలా ఉండాలి ఏమి అని చెప్పేటువంటిది భూమి యొక్క ఇది. అదే దేవాలయ ప్రాసాద దేవాలయ నిర్మాణం ఎలా చేయాలి, దాంట్లో విగ్రహాలు ఎలా ఉండాలి అనేటువంటిదంతా చెప్తుంది.
ఎస్
యాన వాస్తు రథాలు, పల్లకులు, అవే కాకుండా మన కార్స్, చిన్న చిన్న బండ్లు ఇవన్నీ కూడా అందులో వస్తుంది. శయన వాస్తు మంచాలు కావచ్చు, కుర్చీలు కావచ్చు, బల్లలు కావచ్చు, ఇలాంటివన్నీ.
మంచాలు, అవును. ఎస్
ఇవే కాకుండా దేవాలయంలో అయితే అర్చాంగ వాస్తులండి, నివేదన పెట్టేటువంటి పాత్రలు, కైంకర్యం చేసేటువంటి పాత్రలు, అలాగే ఉద్ధరణలు, గంటలు, దీపపు కుందెలు వాటన్నిటికీ ప్రమాణబద్ధంగానే చేయాలి.
ఎస్, పాత్రలకు కూడా ఉంటుంది. అవును. ఎస్. ఎస్. అయితే కొంతమంది ఒక చిన్న ప్రశ్న, కొంతమంది ఏమంటారంటే ఇంత ఖచ్చితమైన కొలత తీసుకుంటే రిజల్ట్ వస్తుందని గ్యారంటీ ఏముంది అనేది కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు అనమాట. వాళ్ళకి ఏం సమాధానం చెప్పమంటారు? ఇది పని చేస్తుందా అని మాట్లాడతారు.
అది
వాళ్ళు ఏం చెప్పాలి నేను?
మొట్టమొదటి యద్భావం తద్భవతి. మీకు దాని మీద విశ్వాసం, నమ్మకం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు అది రిజల్ట్ కనిపిస్తుంది.
ఉంటే ఎస్. కానీ అనుమానంతో అది ఏది పని చేయదు, అది 100%
అది లేక పనిచేయదు. కానీ 100% కలిగినా కొంతమంది చెప్పకపోవచ్చు.
కలగలేదు అంటారు. అవును,
కానీ శాస్త్రాన్ని ఎవరైతే ధర్మాన్ని కరెక్ట్గా పాటిస్తే అది 100కి 100% వస్తుంది.
కొలతనే ప్రమాణం అక్కడ.
కానీ ఎంత చేసినా మానవ నిర్మాణంలో కొన్ని కొన్ని దోషాలు నడుస్తుంటాయి.
తప్పిదాలు జరుగుతుంది కామన్.
అంత మాత్రానికి ఇబ్బంది పడిన అవసరం లేదు.
అవును.
ఎందుకంటే ఒక ఆయ ప్రమాణం దాదాపు అస్తమానంలో చేసినప్పుడు ఒక నక్షత్రం 6 ఎవల దాకా తన పదం విస్తారం కలిగి ఉంటుంది. ఒక నక్షత్రం మొత్తం 3 అంగుళాల విస్తారం కలిగి ఉంటుంది. అంటే ఒక తార వృత్తిలో 8, ఒక హస్తం మారాలంటే 8 నక్షత్రాలు ఉంటాయి.
ఎస్.
ఒక అస్తమానానికి 8 నక్షత్రాల సమాహారం. కాబట్టి 27 నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు తిరిగి రావాలంటే 3 హస్తాలు పడుతుంది కదా. కాబట్టి కొద్దిగా ప్రమాణంలో ఇంచుమించు మనం 100కి 100% చేయాలి. ఎందుకంటే ఇది ఖచ్చితంగా ఎక్కడ చేయబడుతుందంటే మంచి ఆర్కిటెక్ట్ని కానీ వాస్తు నిపుణుని కానీ పెట్టుకొని చేస్తే అయిపోతుంది.
100%.
అంటే సరైన సమయంలో ప్లాస్టింగ్ చేసే సమయం ఖచ్చితంగా వెళ్ళాలి, పరిశీలించాలి, కట్టుబడి చేసేటప్పుడు ఒకసారి చూడాలి, ఎక్కువ
ఇల్లు కట్టేటప్పుడు నేను ఖచ్చితంగా ఈ ప్లాస్టింగ్ టైంలోనే ఖచ్చితంగా పిలవాలి అంటారు.
వెళ్ళాలి.
ఈరోజు కూడా ఒక ఇంటికి వెళ్ళొచ్చు, మాక్సిమం లో మాక్సిమం సెట్ అయిపోయింది, ఖచ్చితంగా వస్తుంది.
అసలు పావించంటే ఎంత మనకు 2 నూళ్ళు, అది 6 దారాల వరకు ఇబ్బంది లేదు.
2 దారాలు. అవును అవును.
అంత మ్యాక్సిమం ఆ కొలతకు అంత ఇది ఉంటుంది. ఒక పాదానికి మనం నక్షత్ర పాదానికి కూడా కనుక్కొని పెట్టినప్పుడు అది ఒక నక్షత్రమే తీసుకుని 3 అంగుళాలు అంటే మనం బ్రిటిష్ అంగుళాలు కావు, దేవాంగుళ మానంలో
అవును అవును అవును. 1 is 3/8.
ఒక నానుడైతే ఉంది.
అవును, 100%.
అదేవిధంగా ప్రతి వృత్తి నిపుణుడు తన వృత్తిని కాపాడితేనే తను కాపాడబడతాడు.
100%. ఎస్.
సమాజం కూడా అంతే. తమ ధర్మాల్ని, అది గృహస్థు అయితే ఒక గృహస్థుకి ఒక గృహం అవసరం, సమాజానికి ఒక గుడి అవసరం.
అవును.
సమాజంలో ఉండేవాళ్ళు గుడిని కట్టుకునే ప్రమాణాన్ని ఏవైతే శాస్త్రాలు చెప్పాయో వాటిని పాటించాలి. ఈ శాస్త్రాలు కూడా 2 రకాలు, ధర్మశాస్త్రాలు, ఉపదేశ శాస్త్రాలు. ధర్మశాస్త్రాల్లో మనం తర్కించవచ్చు. వేదాంతం ఉంది, మీమాంస ఉంది, అంటే పూర్వమీమాంస, ఉత్తర ఇలా ఉన్నాయి. వాటిని మనం ప్రశ్నించవచ్చు. ఉపదేశ శాస్త్రాలు ఉన్నాయి, శిల్పం ఉండొచ్చు, గణితం ఉండొచ్చు, వైద్యం ఉండొచ్చు. ఇటువంటి శాస్త్రాలు మనకు అనుచనంగా ఋషి మూలంగా వచ్చాయి. వీటిని మనం ప్రశ్నించకూడదు. వాళ్ళు ఏం చెప్పారో వాటిని అనుసరించాలి.
100%.
దాన్ని ప్రశ్నించి వక్రీకరణ చేసామనుకోండి, ఆ తప్పు మంది. వక్రీకరణ పోకూడదు. ఉన్నటువంటి ఏ శాస్త్రం ఏం చెప్పబడిందో దాన్ని పరిశీలించి పరిశోధన చేసి ఆచరిస్తే చాలు.
అది మనం చూడాలి. ఎస్,
ఉపదేశాలు ఆచరించడమే.
100%.
అదే ధర్మశాస్త్రాలు మీరు తర్కించి ప్రశ్నించి మీ సమాధానం తెలుసుకుని ప్రశాంత సంతృప్తి పొందవచ్చు.
మ్యాక్సిమం నా వరకు ఎంత సాధ్యమైతే అంతవరకు నేను నా రీసెర్చ్ చేసి ఏమైతే తెలుసుకున్నానో 10 మందికి తెలియజేస్తాను. ఇది నేనైతే చేస్తానండి. సో నాకైతే ఒకటి మీ నుంచి ఒక ఆశీర్వాదం కావాలి. నాకు ఆశీర్వాదం ఏంటంటే, నేను ఎంతమందికి అయితే మంచి చేయడానికి వెళ్తానో వాళ్ళందరూ బాగుండాలి.
అంతే. సర్వే జనా సుఖినో.
సో ఆ ఆశీర్వాదం నాకు ఒక్కటి ఇవ్వండి.
తప్పకుండా భగవంతుడు మీకు అలాంటి ఆశీస్సులు భగవంతుడు ఇవ్వాలి.
చాలా చాలా సంతోషం. మీ ఆశీస్సులు ఇస్తే చాలా సంతోషం అండి.
భగవంతుడి కన్నా గొప్పవాడు ఎవరు ఉండరు.
చాలా చాలా ధన్యవాదాలు.
ఆయన మీకు ఇవ్వాలి. మీకు నిండు నూరేళ్ళు ఆరోగ్యం, ఐశ్వర్యం అంతా ఉండి ఇలాంటి దీన్ని నలుగురికి, ఇప్పుడు మాలాంటి వాళ్ళు అందరికీ ఉండదు.
ఎందుకంటే 10 మందికి మంచి
కొంతమంది చేసిన పని కూడా చెప్పుకోలేరు. కొంతమంది తన చక్కటి వాక్కుతో కావచ్చు చేసిన దాన్ని అద్భుతంగా వర్ణించగలరు. అది ఎప్పుడైతే అలా వర్ణించబడుతుందో దాన్ని కొద్దిమంది పాటించడం ముందుకు వస్తారు.
పాటించడం జరుగుతుంది. ఎస్, 100.
మా దగ్గర ఉందనుకో, చూసిన తర్వాత అర్థం చేసుకుంటారు. మమ్మల్ని చూసి మాట కన్నా మా పని చూస్తే చూస్తారు.
పని చూసి చూసుకుంటారు.
మా దగ్గర ఉండేది అంటే శిల్పం యొక్క గొప్పతనం అది. శిల్పం కానీ గృహ నిర్మాణం కానీ ఎన్ని మాటల్లో చెప్పినా ఆ కథాశిల్పం పర్ఫెక్ట్నెస్ వస్తుంది.
వర్క్ అయిపోయిన తర్వాత పర్ఫెక్ట్ 100.
దీనికి పేరే కథాశిల్పం. కథ ముందు చెప్పిన ప్రయోజనం లేదు, చూసిన తర్వాతే దాని యొక్క ఇది.
సో ఎవరైనా దేవాలయాలు కట్టుకోవాలనుకుంటే మీరు 100% స్థపతి గారిని సంప్రదించండి. సో ఏపీ తెలంగాణలో ఎక్కడైనా కూడా మీకు ఆయన మొత్తం దగ్గరుండి టోటల్ టెంపుల్ కన్స్ట్రక్షన్ అనేది చేస్తారు. సో ఆయన నెంబర్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు కాంటాక్ట్ చేయండి. సో వర్క్ అయితే స్థపతి గారు చాలా నీట్గా వర్క్ చేస్తారు. సో ఇక్కడ చూడండి, జోగులాంబ గద్వాల సంబంధించి మొత్తం డిజైన్ తయారు చేస్తారు. ఇంకా ఎన్నో టెంపుల్స్ అన్నమాట. సో వర్క్ అంతా చూడవచ్చు. సో నిజంగా ఏంటంటే చాలా నిదానంగా పిన్ టు పిన్ ఒక్కసారి జూమ్ చేయండి, జూమ్ చేయండి.
ఒక్కసారి చూడండి, ఇంత మైన్యూట్ లెవెల్లో అసలు ఎన్ని భాగాలు, అసలు చాలా నీట్ డిజైనింగ్ అన్నమాట. సో అది రియల్ టైంలో కూడా ఆయన దగ్గరుండి పిన్ టు పిన్ అవన్నీ చేస్తారు. సో నిజంగా ఈ కాలంలో మరి అలాంటి వ్యక్తి దొరకడం నిజంగా అసాధ్యం అండి. సో అరుదు. సో నిజంగా ఏంటంటే మరి అలాంటి వ్యక్తులను మనం బ్రతికించుకోవాలి. సో నిజంగా అలాంటి దేవాలయం నిజంగా మనం కడితే ఆ వైబ్రేషన్ ఆ ఊరినే శాసించి ఊరినే మంచి చేస్తుంది. సో ఇదొక్కటే నా statement. Stay tuned to our channel. Thank you.